నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలంలోని ఆకినేపల్లి శివారు 3 పైకి ప్రభుత్వ భూమి ఆక్రమణ విషయంలో సోమగూడెం భారత్ కాలనీ మాజీ సర్పంచ్ ప్రమీల గౌడ్ మాట్లాడుతూ ఇటీ భూమిని ఇల్లు భూమి లేని పేద ప్రజలకు ఇవ్వాలి అని ప్రభుత్వం స్పందించాలని కోరారు. దీని విషయంలో కొందరు కాంగ్రెస్ మండల నాయకులు, అధికారులు కుమ్మక్కై పట్టించుకోవడం లేదు అని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో చుంచు మల్లమ్మ, ఎంపీటీసీ చుంచు లింగయ్య, కుమ్మరి మల్లేష్, గణేష్ పాల్గొన్నారు.
ఏందన్నా మొత్తం రౌడీ బెల్లంపల్లి మొత్తం అవుతుంది, కబ్జాలు అవుతాయి.
వెంచ పోతున్నాం.
3 పైకి మరి దాదాపు ఎంతోమంది ఎమ్మెల్యేలు పోయిండ్లు. మరి ఇప్పుడు మరి ఎమ్మెల్యే వచ్చిన సుంది గత మరి 60-70 సంవత్సరాల నుండి అది అట్లనే ఎస్సీ వాళ్ళ భూమి, అది అమ్మరాదు కొనరాదు. మరి మా సోమగూడెం భరత్ కాలనీలో దాదాపు ఎస్సీ వాళ్ళు ఇండ్లు లేక చాలామంది మరి పేద ప్రజలు ఉన్నారు. మరి ఆ పేద ప్రజలకు ఇది మరి ఎన్నో కోట్ల మరి అది ప్లాట్లు పెట్టడం జరుగుతుంది. కోట్లాది రూపాయలు అది విలువ పెరిగింది. మరి 3 పైకి రైలు ఆ పట్టాల పొట్ట ఇక్కడికి వెళ్ళి అక్కడి దాకా. మరి అది మరి ఎమ్మెల్యే గారి ఇప్పుడు గవర్నమెంట్ ఉన్న గవర్నమెంట్ ఎమ్మెల్యే గారి దాన్ని ఆపి మరి వెంటనే గవర్నమెంట్ స్వాధీనం చేసుకొని మరి సోమగూడెం పేద ప్రజలకు మరి అది ఆ ఇండ్లకు స్థలాలు ప్లాట్లు పెట్టియాలి. ఇండ్లు ఇవ్వకుండా మంచిదే కానీ ఇండ్లకు భూమి ఇచ్చినా కానీ మా పేద ప్రజలు ఆ రేకులో గుడిసెలో వేసుకొని కిరాయి కుంటాను ఇప్పుడు. మరి ఆ కిరాయి కుండకుంటా వెంటనే స్పందించాలి. మరి వినోద్ సారు మరి అది స్వాధీనం చేసుకోవాలి. రెవెన్యూ వాళ్లకు కలెక్టర్ గారికి ఎన్నోసార్లు మేము పిటిషన్ ఇచ్చినా కానీ మరి అది ఇప్పటి వరకు కూడా దాన్ని స్వాధీనం చేసుకోలే, కానీ ఆపలేదు. మరి నా మీద నేను ఇట్లా పేద ప్రజలకు మరి ఇట్లా ఇల్లు లేక బాధపడతాను అని చెప్పి నేను ప్రజల మధ్యలో నేను ప్రజల గురించి పోరాడితే మీడియాల సెల్లులలో నన్ను బాగా అవమానపరిచి మరి ఇట్లా మాట్లాడుతున్నారు. మరి నేను ఏసీబీ గారికి కూడా నేను పిటిషన్ ఇస్తా, ఇలాంటి నన్ను అవమానపరిస్తే ఒక మహిళా సర్పంచ్ నేను మరి సొంత మా భరత్ కాలనీకి మాకు గ్రామ పంచాయతీ కావాలని సుభద్ర ఎమ్మెల్యే ఉన్నప్పటి నుండి మేము కొట్లాడుకుంటూ వస్తాను. సపరేట్ మా గ్రామ పంచాయతీ కావాలి, మాకు పాపులేషన్ ఉంది, మరి మాకు ఎందుకు గ్రామ పంచాయతీ చేస్తలేదు అంటే ఇప్పుడు మరి కేసీఆర్ గవర్నమెంట్ వచ్చినాక అన్ని తండాలు వారి అయింది. మా సోమగూడెం భరత్ కాలనీ కూడా మరి పాత బెల్లంపల్లి విడివాసి సోమగూడెం అయింది. అయినాక కూడా మాకు వేధింపులు తప్పుతలేవు. మరి దయచేసి ఎమ్మెల్యే గారు దీని మీద ప్రత్యేక చర్య తీసుకొని ఇది వెంటనే గవర్నమెంట్ స్వాధీనం చేసుకోవాలని మా డిమాండ్. జై తెలంగాణ.
సోమగూడెం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఆకలివెల్లి శివారులో సర్వే నెంబరు 3 భూమిని ఒక 60-70 సంవత్సరాల క్రితమే అది ఎస్సీలకు కేటాయించిండ్రు. ఆ రోజుల్లో ఆ ఎస్సీలకు కేటాయించిన భూమిని ఇక్కడ మధ్య మధ్యలో వాళ్ళు వీళ్ళు ఎవరు వచ్చి ఇది మాటి భూమి మాటి భూమి అని ఎన్నో చెప్తారు.
లవన్ పట్ట
ఇక్కడ గ్రామ పంచాయతీ సోమగూడెం వాళ్ళకు మాత్రం ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీళ్ళు రియల్ ఎస్టేట్ దందా చేసేటోళ్ళు ఈ గరీబోళ్ళ పట్టించుకోకుండా వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం వాళ్ళు భూమి అంతా లెవెల్ చేసుకుంటూ అమ్మటానికి కోట్ల విలువ చేసేటువంటి భూమిని ఇప్పుడు మెయిన్ రోడ్డు ఉన్నది కనుక దానికి విలువ పెరిగింది.
కోట్ల కోట్ల విలువ.
నాడెవరు ఆ భూమిని లెక్క చేయలేదు, కానీ ఇప్పుడు దానికి విలువ బాగా వచ్చింది కనుక ఎవరో వచ్చి ఇక్కడ దాన్ని అంతా కబ్జా చేసి అంత అమ్మటానికి ప్లాట్ పెట్టడానికి ప్లాన్ చేస్తాను కనుక అటువంటి పద్ధతులు మంచిది కాదు.
Plots
మన గ్రామం మన ఊరు అంటే మన ఇప్పుడు వచ్చినటువంటి ఎమ్మెల్యే కానీ ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ దీని మీద ఏమి దానికి చర్య తీసుకుంటలేరు.
MRO RO collector MRO MRO చర్య.
వాళ్ళకి రిపోర్ట్ ఇచ్చినా కానీ చర్యలు లేవు. చర్యలు లేవు కనుక ఇప్పటికైనా దాని మీద ఈ అధికారులు కానీ అందరు తెలిసిన వ్యక్తులు దీన్ని ఖండించి మీరు కూడా మాకు ఇక్కడ ఉన్న పేదలకు భూములు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇస్తే అందరికీ సంతోషం అని మేము కూడా దానికే మద్దతు ఇచ్చడానికి మేము వాళ్ళ తరఫున పేదల తరఫున మేము ఉన్నామని మాట్లాడతాను. అటు మీరు అందరు గమనించుకొని ఇప్పుడున్న ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలుపుతున్నామండి. ఇక మరి ఎమ్మెల్యే గారు మా ఎస్సీ రిజర్వ్, ఇది అసెంబ్లీ రిజర్వ్ ఎస్సీ, మరి ఎస్సీగా అయినా కూడా ఎస్సీ క్యాండిడేట్ కాబట్టి ఎస్సీల గురించి ఆలోచించాలని అనుకోని నేను ఇది ముగిస్తున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.